హలో అండి, welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గణేష చతుర్థి, అందరికీ కూడా గణేష చతుర్థి శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో నేను మా ఇంట్లో చేసుకున్న గణేష పూజా విధి విధానం వీడియో ద్వారా మీకు కూడా చూపించబోతున్నాను. నేను ఫస్ట్ అయితే సింపుల్గా backdrop decoration చేసుకుని చిన్న గణపతి తెచ్చి నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. ఫస్ట్ అయితే జిల్లేడు పూలు తీసుకొని అది కొన్ని రుద్రాక్ష పూలను కూడా యాడ్ చేసి నేను ఆ కాంబినేషన్లో చిన్న హారం అయితే కట్టి రెడీ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ డెకరేషన్ కోసం కార్డ్బోర్డ్ తీసుకోవచ్చు, నేను షీట్ తీసుకున్నాను, థర్మోకోల్ తీసుకోవచ్చు మీరు ఈ ప్లేస్లో తీసుకొని దీన్ని బ్లౌజ్ పీస్ ద్వారా ఫోల్డ్ చేశాను. గమ్ వేసి కూడా వేయచ్చు, ఫోల్డ్ చేయొచ్చు. నేను గమ్ వేసి చేశానంటే రీయూజబుల్ ఉండదు అనే ఉద్దేశంతో సెల్లోపిన్ టేప్ వేసాను ఇన్స్టెంట్గా, ఎందుకంటే మళ్ళీ కావాల్సిన రీయూజ్ చేసుకోవచ్చు ఈ టేప్ వేసామంటే అని. టేప్ వేసుకొని ఫోల్డ్ చేసుకున్న దగ్గర ఇంటి దగ్గరే దొరికిన మందారం పూలు ఉన్నాయి కదా, మందారం పూలతో ఇలా సింపుల్గా సూది దారం తీసుకొని ఇలా పూలనైతే నేను అలంకరించుకున్నాను. తర్వాత కొద్దిగా చామంతి రోజెస్ కూడా ఇంట్లోనే దొరికాయండి పార్ట్స్లో. అలాగే తమలపాకులను తీసుకొని ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. చాలా సింపుల్గా ఇంకా ఇది గరిక తీసుకొని కొద్దిగా చిన్న చిన్నగా కట్టు కట్టి చిన్న చిన్నగా కట్లు కట్టి కట్టాను. మా అబ్బాయి దాన్ని అయితే మనము గణేషుని కూర్చోబెట్టిన పీటకైతే ఆ సైడు ఈ సైడు నీట్గా అలంకరించాడు. ఎంతో సింపుల్గా ఈజీగా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజ చేయడమే ఆలస్యం. ఇంకా చిన్న గణపతి కాబట్టి కొంచెం హైట్గా అంతా ప్రిపేర్ చేసి పీట అంతా కొంచెం గణేష పెట్టేసేసేసి నేనైతే కొద్దిగా డెకరేషన్ అయితే చేశాము. ఇదంతా అయిన తర్వాత ఇంకా గణేష పండుగ అంటేనే మోదకాలు, కుడుములు కదా. నేనైతే కుడుములు చేశాను. నేనైతే ఆవిరి కుడుములు చేశాను, అలాగే ఫ్రై చేసిన కుడుములు చేశాను. రెండు రకాల పూర్ణం కుడుములు చేశాను, 2-3 రకాలు చేశాను నేనైతే. అవి కూడా గణేశానికి సమర్పించుకొని మేము కూడా ఎంజాయ్ చేశాము. చాలా ఇష్టమైనదంటే బియ్యపు కుడుములు అంటే చాలా ఇష్టం గణేశాకి అనేసి నేను పూర్ణంతోనూ బియ్యం కుడుములు చేశాను, పల్లీల పౌడర్తోనూ బియ్యం కుడుములు చేశాను, అలాగే పూర్ణంతోనూ ఫ్రైడ్ చేశాను. స్టీమ్ కాకుండా ఫ్రైడ్ కుడాలు కూడా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాను. ఇంకా కొంతమంది ముత్తైదులు వచ్చారు, వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి నన్ను కూడా పిలిచారు. నేను ఒక 2-3 ఇళ్ళకు వెళ్ళి వచ్చి ఇంకా 6:35కి బాగుంది ముహూర్తం అన్నారు. నేను ఆ రోజే విసర్జన చేసేసాను. ఎందుకంటే మనకి ఆ రోజే విసర్జన చేసేసాను, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డే స్కూలు అది ఉంటుంది అనేసి. అదంతా అయిన తర్వాత ఇంకా అంతా కూడా తీసేసేసాను. ఒకే రోజులో పెట్టి తీసేయాలంటే చాలా కష్టం, బేజారుగా ఉంటుంది. పువ్వులు అయితే ఫ్రెష్గా అలాగే ఉన్నాయి, ఇంకేం చేయలేం కదా. హారతి ఇచ్చేసి తీసేసాను. ఇప్పుడు అది ఒక బకెట్లో వేసి పెట్టాను. నేను ఎక్కువ ఫ్రెండ్లీ గణేష్ అని తెచ్చాను కాబట్టి నాకు పార్ట్స్ ఉన్నాయి కాబట్టి పార్ట్స్లోకి ఒక 2 డేస్ నీళ్ళు వేసానంటే అన్నీ కూడా ఇక్కడే సరిపోతుంది. ఎంతో చక్కగా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా మా లేఅవుట్లో కూడా గణేష పెట్టారు కాబట్టి ఈవినింగ్ 7:30కి ఎక్కడ పూజ ఉంది అక్కడికి కూడా వెళ్ళొచ్చాము. నా గణేష చతుర్థి అయితే నేను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. మీరు కూడా గణేష చతుర్థి అంటేనే మనకి ఎక్కువగా ఎక్కడ చూసినా గణేశాలే కనిపిస్తూ ఉంటాయి. నేనైతే నిన్న ఒక 5 గణేశాలను అయితే చూసుకొని వచ్చాను. ఈ విధంగా అయితే నేనైతే ఈ వాల్టి గణేష చతుర్థి అయితే ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా పండుగ చేసుకున్నారు కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.